హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఫ్రై మంచిగా పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం. ముందుగా బెండకాయల్ని మంచిగా కడిగి ఒక క్లాత్తో తుడిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మంచిగా బెండకాయలు వేసి గరిటెతో కలపకుండా ఓన్లీ కళాయితోనే మనం ఇలా ఫ్రై చేయాలన్నమాట. కళాయితోనే మనం ఇలా టాస్ చేస్తాం కదా, అలా మనం బెండకాయలు ఎగరేస్తూ చక్కగా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా టాస్ చేసి వదిలేయాలన్నమాట. మూత పెట్టకూడదు. మూత పెడితే బెండకాయలు జిగురు వస్తాయి, అసలు ఫ్రై అనేది అవ్వదన్నమాట. కర్రీ ఎట్లనో ఉంటుంది. సో అలా కాకుండా మంచిగా ఇలా పొడి పొడిగా కర్రీ రావాలంటే మూత పెట్టకుండా, అలాగే బెండకాయల్ని చక్కగా గరిటెతో కలపకుండా ఇలా టాస్ చేస్తూ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన ఒక 2 వెల్లుల్లి ముక్కలు, అలాగే ఒక్క పచ్చిమిర్చి ముక్క వేసి మరొక 5 నిమిషాల పాటు ఇలా మెల్లగా ఇప్పుడు గరిటెతో ఇలా కలుపుకోవచ్చు. కొద్దిగా ఫ్రై అయిపోతాయి కదా, మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసి ఒకసారి అంతా కలిపి ఒక్క 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేయాలి. ఎంత కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో ఉన్నా కూడా బెండకాయ కర్రీ జిగురు వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయి, మంచిగా కర్రీ అనేది తయారవ్వదు, ఫ్రై అనేది రెడీ అవ్వదు మనకి. సో నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఫ్రైకి తగినంత కారం వేయాలి. కారం ఎక్కువ పట్టదండి బెండకాయ ఫ్రైకి, మామూలుగానే సరిపోతుందన్నమాట. కొంచెం వేసినా సరిపోతుంది. కొంచెం మంచిగా కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది లంచ్ బాక్స్ కోసం పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మామూలుగా వేసాను అనమాట, కొద్దిగా వేసాను కారం. ఇప్పుడు కారం కూడా కొంచెం ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలు. సైడ్ డిష్గా లంచ్ బాక్స్లోకి కానీ అలాగే రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది ఈ బెండకాయ ఫ్రై. మరి జిగురు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా బెండకాయ ఫ్రైని. దీనిపైన కొద్దిగా పల్లీలు, వేయించిన పల్లీలు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.